నేను మీ ఇంటర్వ్యూస్ అది ఇందాక చూసానని చెప్పాను కదా! ఒక షోలో ఇప్పటివరకు నేను రిలేషన్‌షిప్స్‌లో లేను అని చెప్పావు అన్నాను. ఇంకొక ఇంకొక షోలో లైక్ పాస్ట్ ఒక స్టోరీ ఉంది అని చెప్పావు. అంటే ఏది నిజం?
పాస్ట్ ఒక స్టోరీ అంటే?
అంటే నాకు ఫస్ట్ ఒక షోలోనే నాకసలు పాస్టే లేదు. నాకసలు లవ్వే లేదు. నేను అసలు ఎవరు లవ్ చేయలేదు అన్నా. అంటే నేను అదే అంటున్నా. ఇందాకంటే ఓపెన్ అవుతావా? ఎంత ఎంత పెట్టుకుంటావా? లేకపోతే ఇలా మాట్లాడాలని అనుకోని మాట్లాడతావా? అంటే ఒక
ఆ టైంలో గుర్తు రావాలి. నిజంగా ఫ్రాంక్‌గా చెప్తున్నా. ఇప్పుడు నువ్వు అంటుంటే గుర్తొచ్చింది. ఆ! ఉంటాయి.
హ్మ్.
There will be flings.
ఫ్లింగ్సా? అంటే?
అంటే రిలేషన్‌షిప్స్ ఉంటాయి.
ఆ!
లేకుండా ఎవడు ఉండడు.
ఫ్లింగ్ వేరు.
ఒకానొక టైంలో ఉంటాయి.
<laughs> అంటే ఏముంటాయి?
మామూలుగా you get connected.
హ్మ్.
అయి కొన్ని వర్కౌట్ అవుతాయి. కొన్ని వర్కౌట్ అవ్వవు.
హ్మ్.
కొన్ని స్టార్టింగ్ స్టేజ్‌లోనే ఫట్టుమంటాయి.
ఎందుకు వర్కౌట్ అవ్వవు?
అంటే నీకు నచ్చితే అవతలోళ్ళకి నచ్చాలని లేదు కదా రూలు.
హ్మ్. అంటే కలిసిన తర్వాత కూడా మంచిగున్న తర్వాత కూడా విడిపోతారు కదా!
ఆ! అది డిస్టర్బెన్సెస్ వల్ల డెఫినిట్‌గా విడిపోతారు.
హ్మ్.
సీ, ఏ రిలేషన్‌షిప్ అన్నా <clears throat> ఒకళ్ళకి లవ్ ఎక్కువ ఉంటుంది డార్లింగ్.
హ్మ్.
ఏ రిలేషన్‌షిప్ అన్నా తీసుకో.
హ్మ్.
మదర్ అండ్ ఫాదర్ తీసుకో, బామ్మ, తాత అన్న తీసుకో.
హ్మ్.
ఒకళ్ళకి లవ్ ఎక్కువ ఉంటది.
హ్మ్. అవును.
ఓకే.
హ్మ్.
అండ్ ఒకళ్ళు తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
లవ్ ఎక్కువ ఉన్నోళ్ళు తగ్గుతారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది లేకపోతే ఏ రిలేషన్‌షిప్ అనేది ఇది ఉండదు.
హ్మ్. హ్మ్.
అడ్జస్టబిలిటీ లేకుండా ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, అలాంటివి జరగనప్పుడు బ్రేకప్స్ అయితాయి.
ఓకే. నాకు తెలీక.
నీకెందుకు తెలీదా? చిలిపి, నాటి.
ఏ నిజం నాకు
ఆ! నీ కౌంట్ ఎంత రిలేషన్‌షిప్ కౌంట్?
ఒక 1.
ఛీ!
<laughs>
ఈ మాట వినగానే ఇప్పుడు మైక్ అలా తోసి జోబులో చేతులు పెట్టుకుని అలా నడుచుకెళ్ళిపోవాలి నేను. నిజం చెప్పు. సిగ్గుపడకు చెప్పు.
లేదు, ఒకటే రిలేషన్‌షిప్.
మొహమాట పడకు.
ఒకటే రిలేషన్‌షిప్ నాకు. నీకెన్ని చెప్పు?
ఒకటేనా?
ఆ! నీకెన్ని చెప్పు?
నమ్మేసా. మాకు నమ్మకం లేదు దొరా.
నువ్వు చెప్పు నీకెన్ని?
నాకు నిజంగా నమ్మకం లేదు దొరా.
<chuckles> సరే, నీకెన్ని రిలేషన్‌షిప్స్ ఉంటాయి?
ఆ?
ఆ!
నాకా? యాహ్! 2, 3 ఉండి. యాహ్!
రిలేషన్‌షిప్స్. ఫ్లింగ్స్?
ఆ! నీకెన్ని? చెప్పు. ఫస్టు అలాగే నడుస్తుంది కదా! నేను ఫస్ట్ అడుగుతున్నా, నువ్వు ఒకటి చెప్తున్నావు, నన్ను అడుగుతున్నావు. ఇప్పుడు చెప్పు ఫ్లింగ్స్ ఎన్ని? ఏ వెంటనే మళ్ళీ బొగ్గ హే ఎర్రగైపోయాడు మళ్ళీ.
అయింది రెడ్‌గా అవుతున్నాయా?
మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ! చెప్పు.
దానికి క్లోజప్ జూమ్ తీసుకో.
అంటే అంత ప్యూర్‌గా నవ్వుతున్నాను కాబట్టి.
అందుకే అంటున్నాను.
<laughs>
మళ్ళీ ఎర్రగైపోయాడు.
ఆ! <coughs> ఏ లేవు నాకసల.
చెప్పు ఎన్ని ఫ్లింగ్స్?
సాయిరామ్! సాయిరామ్!
ఎందుకు ఆ చూపేంటి? ఆ ఎక్స్‌ప్రెషన్ ఏంటి?
అంటే కిరణ్ బేడి వేషంలో ఉన్నాను కదా! సో ఖైదీని చూసినట్టు చూడాలంట అందుకని.
కానీ నువ్వు పోలీస్ యూనిఫార్మ్‌లో ఉన్నావు, పోలీస్ యాటిట్యూడ్ చూపిస్తున్నావా?
అదిరా.
ఆ! ఆ! చెప్పు.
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 ఎన్ని ఫీలింగ్స్ చెప్పు.
యూనిఫార్మ్ ఉందని.
ఆ పోరెవరు చెప్పు.
ఎవరు?
అదే నిన్న కనిపించినావు కదా పోరుతో.
అదే నువ్వేగా పంపించావు. నీ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేసావు.
ఎవరా పోరి? లేదు.
ఏ ఊరుకో. ఒక్కగానే ఒక కూతురు కదా నువ్వు ఫ్యామిలీకి?
ఎస్, Only child, సింహం సింగిల్.
<clears throat>
యా.
అయితే ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు హైదరాబాద్‌లో?
సోలోగానే ఉంటున్నా.
ఫ్యామిలీ. ఫ్యామిలీ. ఎందుకు ఫ్యామిలీతో ఉండడం నీకు ఎప్పుడు ఇష్టం ఉండదని విన్నా. ఎందుకు?
ఇష్టం ఉండదా? ఎవరు చెప్పారు?
ఆ! విన్నా.
ఎంత సుఖంగా ఉంటుంది తెలుసా ఫ్యామిలీతో ఉంటే.
హ్మ్.
మా నాన్న ఇక్కడ రమ్మను హాస్పిటల్ మూసుకొని.
హ్మ్.
వాడు రాజమండ్రిలో సుఖంగా ఉన్నాడు.
వాడా?
వాడిని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు. వాడికంటూ ఒక రొటీన్ ఉంది. శుభ్రంగా సర్జరీలు చేసుకుంటున్నాడు. అండ్ <clears throat> వాడికంటూ ఫ్రెండ్స్ ఉంటారు. ఇమ్మీడియట్గా ఇలా చిటికెత్తి వచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాడి లైఫ్ని డిస్టర్బ్ చేసి ఆడిని ఇక్కడ తీసుకొచ్చి ఆడికి బోరు కొట్టి ఆడు నన్ను దొబ్బి ఇవన్నీ ఎందుకు చెప్పు.
హ్మ్.
వాడి లైఫ్ వాడు స్మూత్గా లీడ్ చేస్తున్నాడు, చేయనివ్వాలి. నేనే షోలు పెట్టుకొని రాజమండ్రి చుట్టుపక్కల even if it's Vizag or Kakinada, Vijayawada, ఈ రాడార్లో ఉన్న షోస్ అన్నీ నేను రాజమండ్రి నుంచి ఆపరేట్ చేస్తాను.
హ్మ్.
Even if it's 2-3 days గ్యాప్లో ఉన్నా సరే ఆ 2-3 డేస్ ఇంట్లో డాడీతో స్పెండ్ చేస్తా.
హ్మ్.
అట్లా వాడిని డిస్టర్బ్ చేయకుండా, వాడు రొటీన్ డిస్టర్బ్ అవ్వకుండా.
ఓకే. హ్మ్.
మొన్న రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు డ్రైవర్ని కంపెనీ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఒంట్లో బాగాలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వస్తూ వస్తూ అది తినేటప్పుడు మాట్లాడుతుంటే, సర్జరీ అయిపోయిందా అన్న, ఎంతసేపు పట్టింది అంటే 3 గంటలు, 3 గంటలు కాదు 4 గంటలు పట్టింది అంటే, డాడీది సర్జరీ 4 గంటలు పట్టిందంట అంటే ఆయనకి అదొక రకమైన ఎక్స్ప్రెషన్ పెట్టాడు, కాన్స్టిపేషన్ లైక్ ఎక్స్ప్రెషన్ పెట్టాడు డ్రైవరు.
హ్మ్.
ఏందా అనుకుంటే, ఏం బ్రెయిన్ సర్జరీ అంటున్నారు, 4 గంటలు పట్టింది అంటున్నారు, మరి అయినా మీరు హైదరాబాద్ వచ్చేస్తున్నారు ఏంటండి నాన్నగారి కంటే? అయ్యా మా నాన్నగారు డాక్టరు, సర్జరీ చేసేటోడు, చేయించుకునేవాడు కాదు.
హ్మ్.
నేనంత హార్ట్లెస్ కాదు. అంటే నీ ఉద్దేశంలో మా నాన్న అక్కడ 4 గంటలు బ్రెయిన్ సర్జరీ చేయించుకుంటే ఇలా నీతో జోకులు వేస్తూ చిలిపిగా కార్లో వస్తాను అనుకున్నావా?
అచ్చా! అది జరిగిందా?
అయ్యా మా నాన్న డాక్టరు, పేషెంట్ కాదు.
ఆ! ఆ!
హాస్పిటల్లో డాక్టర్లు కూడా ఉంటారు, నర్సులు కూడా ఉంటారు, కాంపౌండర్లు కూడా ఉంటారు.
కావాలంటారు. నాకు ఇందాక నుంచి ఒకటి కొడుతుంది. ఒకటి అడగాలని ఉంది.
కొడుతుందా?
ఆ! అడగను.
అదే అదే ఇలా ఇలా అనుకుంటున్నావు అడిగే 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 అడిగే.
ఆ! అహా! కాదు, ఏంటి గడ్డం మీసం?
పీసీఓడి అప్పుడు వచ్చింది డార్లింగ్. That is కరెక్ట్గా ఈ షూటింగ్స్ ఆ టైంలోనే నాకు పీసీఓడి వచ్చింది. పీసీఓడి వచ్చేసరికి హెయిర్ గ్రోత్ వస్తుంది.
తెలియదు నాకు.
జప్పని షూటింగ్ అంటే నాకు అదంతా తెలియదు యాక్చువల్లీ. ఫేషియల్ హెయిర్ మామూలుగా చాలామంది లేడీస్ కుంటే థ్రెడ్డింగ్లు చేయించుకుంటారు. వన్స్ ఇన్ 15 days అట్లాగే వెళ్ళి థ్రెడ్డింగ్స్ అది చేయించుకుంటారు మామూలుగా అయితే. అందరు చాలామంది లేడీస్కి ఒక 80% to 90% of the ladies have facial hair. కాకపోతే తిన్నగా ఉంటుంది కొంతమందికి, కొంతమంది తిగ్గా ఉంటుంది. అది ఫేషియల్ హెయిర్ థ్రెడ్డింగ్లు ఇలాంటివన్నీ చేయించుకుంటారు. మనకి డైరెక్ట్గా షూటింగ్లు ఇలాంటివి ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది అనగానే సప్పని మన మేకప్ వీళ్ళ దగ్గర కానీ హెయిర్ స్టైల్స్ కానీ రేజర్ ఉంటుంది, జుబ్బని ఇలా అనేసి వాళ్ళు. అసలు నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఎంబీఏ అవ్వగానే గుండు చేయించుకున్నాను. గుండు చేయించుకున్నప్పుడు మొత్తం బ్లేడ్ ఇలా వేసాడు, మొత్తం ఇలా వేసాడు బ్లేడ్. ఆ తర్వాత సైడ్ స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇలా స్టార్ట్ అయింది. My mom also has facial hair, but she plucks it and threading అది చేయించుకుంటారు.
బాగా కనిపిస్తుంది నాకు, ఎక్కువ కనిపిస్తుంది.
లేదు తిరగట్లేదు.
ఉంది, గట్టిగా ఉంది.
అంటే ఈ షూటింగ్ కంటిన్యూటీ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా పెట్టుకున్నా. మళ్ళీ వెళ్ళగానే యా తీయించేసుకుంటాను ఎప్పటికప్పుడు.
తీస్తావా? తీసేసుకో.
అది ఇప్పుడేదో రోల్ ఆన్ లాంటిది వచ్చింది, దాంతో తీసేస్తే అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ Blade పెట్టానంటే నీ సైజ్ వస్తుందేమో అని భయం.
<clears throat> చూడు మనది ఎంత బాగుంది చూడు.
అంటే మరీ నేను కూడా ఇలాగ షేవింగ్ లై చేశాను అనుకో, మరీ హ్యాండ్సమ్గా ఉంటే కష్టం. హీరోకి లెక్క రోల్ అడిగితే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది.
<chuckles> నాకా? <laughs> నాకు నువ్వు మాట్లాడుతుంటే ఇటు నుంచి అటు ఇటు అటు నుంచి ఇటు ఇటు కనెక్ట్ అయిపోతున్నాను నేను. <laughs> అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు రాబోతున్నాయి నీ మూవీ, ఇప్పుడు చేయబోతున్నావన్నీ?
యా వచ్చేస్తాయి, ఈ ఎండ్ ఆఫ్ the year లోపల వచ్చేస్తాయి. ఒకటి దసరా ఉంది, ఒకటేమో పెద్ద బ్యానర్స్ రెండు ఉన్నాయి, చిన్న బ్యానర్స్ రెండు ఉన్నాయి.
పెద్ద పెద్ద బ్యానర్స్. నువ్వు చేసిన సినిమా రాంది ఏదైనా ఉందా?
ఆలోచించాలి.
ఏం గుర్తుండవా? నువ్వు లైఫ్‌లో నార్మల్ నువ్వు ఎలా ఉంటావు? ఏం జరిగితే అది <laughs> ఓయమ్మ!
ఇలాగే ఉంటా.
అంటే ఏం జరిగితే అది జరగని అనుకుని వెళ్ళిపోతావా?
అంతే మరి. ఏమన్నా నీ చేతిలో ఉంటుందా?
హ్మ్.
ఏముండదు.
హ్మ్.
పొద్దున్న అలా లేసావంటే ఓ you're alive today, బతికున్నావు నువ్వు అలా.
హ్మ్. హ్మ్.
సో ఇవాళ ఏం చేయాలో అని టు do list చూసుకుంటాను. నా ఫ్రెండ్స్కి చెప్పేస్తా, అరే 10ంటికి ఫోన్ చేసి నాకు ఇది రిమైండ్ చేయవా అని.
హ్మ్.
మా నాన్నకు ఫోన్ చేసి చెప్పేస్తా, అరే పలానా డేట్ ఇది అడిగారు ఈవెంట్ మేనేజరు, కన్ఫర్మ్ చేస్తానన్నారు, ఆ డేటు నేను అడగాలి, గుర్తు చేయి నాకు అని చెప్పేస్తా.
హ్మ్. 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 హుహు.
అట్లా చెప్పేసి పడుకుంటా.
ఓకే.
పొద్దున్న లేసానా సరే సరే ఇవన్నీ చెక్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్. పైసలు.
ఇలా.
పైసలు కాదురా, ఈ డేట్లు ఇవన్నీ చెక్ చేసుకుని ఆ రోజు ఏమన్నా ఇలా షూటింగ్లు ఇలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ ఫాలో అప్ చేసుకొని ఇది చేసుకుంటాం అంతే తప్ప.
ఆ! ఓకే. ఓకే. అంతే తప్ప.
I have to do, yeah. And దాని తర్వాత ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుంది.
ఓహ్!
Okay, whom we I mean next ఏదన్నా ఇది ఉందా, I have to go and sit in meeting, లేకపోతే నరేషన్ ఏమన్నా వినాలా, అట్లాంటి.
హ్మ్. హ్మ్. నువ్వు అమ్మాయి కదా! ఆహా! ఆగు విను పూర్తిగా. మాలేసుకుంటున్నావు. తప్పు కాదా?
వేసుకుంటా, తప్పెందుకు అవుతుంది?
అంటే
పార్వతీదేవి శివదీక్ష చేయలేదా?
45
ఫస్ట్ స్టార్ట్ చేసిందే పార్వతీదేవి శివదీక్ష చేసింది.
అంటే ఇలాగా ప్రాబ్లమ్స్ ఉంటాయిగా.
టాబ్లెట్స్, ఇంజెక్షన్స్.
ఇష్యూ అవ్వదా?
అంటే యూట్రస్తో నాకు పెద్ద పని లేదు. పెళ్లి చేసుకుని పిల్లలు కానీ వాళ్ళకి పని ఉంటుంది యూట్రస్తో, నాకెందుకు?
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే.
పెద్ద స్టేట్మెంటే. Okay.
So <clears throat> actually so I mean అదే చెప్తున్నా కదా, ఇలాగ స్టెరాయిడ్స్ అయ్యి తీసుకొని కంట్రోల్.
చెప్పు, ఏదో చెప్పాలనుకుంటున్నా చెప్పు. చెప్పు. హ్మ్.
పీసీఓడి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ 2-3 నెలలకు ఒకసారి వస్తుంది.
అంటే నేను నీ దాంట్లోనే మీ అభిమానులే అన్నారు, ఎక్కువ స్టెరాయిడ్స్ తీసుకోక హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఇదంటే నేను ఒక కామెంట్ చూసా. మీ అభిమానులు నీ గురించి అంత ఆలోచిస్తుంటే ఎందుకంత అవసరమా? ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి వాటి వల్ల?
యూట్రస్ తీసేస్తారు.
తీసేసా.
అమ్మయ్యా అనుకుంటా.
అమ్మయ్యా!
నెల నెల ఎవడు పడతాడా పీరియడ్ పెయిన్ ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇచ్చావు క్లారిటీ. కట్రా.
ఎర్రెర్రగా అయిపోతున్నావు పాపం.
నాకు ఏం మాట్లాడ అర్థం కాదు. టప్ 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 అని తగులుతున్నాయి నాకు షాక్‌లు.
హే యాంకర్ శివాకి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. First time in an interview. Okay. అరే నీ గురించి గట్టి గట్టి క్వశ్చన్లు అడుగుతావు,
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూల్లో రోస్టులు చేస్తావు, ఇదేదని విన్నాను.
హ్మ్.
ఇంత బుద్ధిమంతుల్లాగా అలా బ్రష్ అవుతావు, బుగ్గలు ఎర్రగా అవుతావు, ఏమనాలో అర్థం కాదు.
హ్మ్. నీకు ఇందాక అలా సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పా? మనోళ్ళు అనుకున్నా.
Why this change? నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాను, చెప్పు.
అంటే అంటే <clears throat> నీ నీ ఇది నువ్వు ఇలా, వేరే వాళ్ళు అలా. అంటే ఒకరు ఒకరు ఏ గెస్ట్‌తోని ఎలా చేయాలో అలా చేసుకొని పోతాం అన్నమాట.
అంటే వాళ్ళని చూస్తే రోస్ట్ చేయాలనిపిస్తుందా నీకు?
సరదాగా.
నన్ను చూస్తే రోస్ట్ చేయాలనిపించట్లేదు?
లేదు. నువ్వే తిరిగి నాకేదో చేసేలా
ఇది యాడ్లో వేసుకోండమ్మా.
<laughs>
పాపం శివ రోస్టర్ ఇది అది అంటారు కదా వాళ్ళని, పాపం శివ అమాయకుడు అన్నట్టు బాగా ఇదవుతుంది అన్నమాట.
ఆ! పాపం. ఈ మధ్య మేము మారిపోయాం సార్.
ఏ ఎవరన్నా తిట్టారా, ఎవరన్నా కొట్టారా?
లేదు, నన్నెవరు కొడతారు, నన్నెవరు తిడతారు. మనది నాకనిపించాలి.
మరే లేకపోతే ఏమన్నా దెబ్బతిన్నావా?
ఆల్రెడీ దెబ్బలేదు. <laughs> మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా! మిమిక్రీ నేర్చుకున్నావా? ఆటోమేటిక్‌గా అలా ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆటోమేటిక్‌గా ఫ్లోలో వచ్చేస్తది.
ఫ్లోలో కొట్టుకొచ్చిందా?
ఆ! ఫ్లోలో కొట్టుకొచ్చేస్తది.
గీతమాధురిది బాగా చేస్తావు కదా నువ్వు?
అదే ఎళ్తుంది కదా! ఇంకా నిన్నే ఎవరో పంపారు.
ఇంకా నడుస్తుంది. గీతమాధురి ఫోన్ చేసిందా?
ఆ! గీతమాధురి కూడా పాపం వాయిస్ నోట్ పెట్టింది.
ఆ! ఏమని?
నేనే చెప్తున్నా.
ఆ!
ఎగ్జాక్ట్‌గా ఉందక్క.
ఆహా!
చాలా బాగా చేశారు.
ఆహా! <laughs> ఆ!
అని చెప్పింది పాపం.
యాహ్!
అది తనకి ఎప్పటినుంచో తెలుసు. అంటే ఒకసారి షోలో హనుమాన్ నేను పర్ఫార్మ్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తనలాగా మాట్లాడి పాడుతున్నప్పుడు వీడియో తీసి పంపించేసాడనమాట మనోడు.
ఓకే.
అప్పుడే పాపం వాయిస్ నోట్ పంపింది. ఏ ఎలా ఉంది?
హ్మ్.
నీ పరువు తీయనులే అన్నా.
హ్మ్. ఏ లేదు, ఎగ్జాక్ట్ చేస్తున్నావు.
అంటే తనే వాయిస్ నోట్ పంపించింది నాకు పాపం.
ఎగ్జాక్ట్ చేస్తున్నావు యాక్చువల్లీ.
ఆ! ఎగ్జాక్ట్ ఉంటది.
అవును. అలా సెట్.
చాలా మంది చేశారు. కానీ మీదైతే నేనే చెప్తున్నాగా ఇంకెవరో దగ్గర ఎందుకు అంటది.
ఆ! ఎంతమంది వాయిస్‌లొచ్చు నీకు?
ఇలాగే చిలిపిగా కొన్ని కొన్ని అలా ఎళ్తా ఉంటాయి అంతే.
ఆ! ఆ! ఎంటర్‌టైన్ చేస్తూ ఉంటావు నైట్.
<clears throat> అంటే స్టేజ్ ఎక్కాక ఇంకా ఆ ఫ్లోలో ఉంటాం.
ఆ! ఆ!
నువ్వు మైకు పట్టుకుని ఎదురుకుండా గెస్ట్ ఉంటే నీ ఫ్లోలో నువ్వు ఎలా ఉంటావో అలా మేము స్టేజ్ ఎక్కాక మా ఫ్లో మేము ఉంటాం.
ఉంటావా? ఆహా! ఆ! ఇది కూడా ఏదో వాయిస్ వస్తుంది.
సిగ్గుపడకు.
ఛీ! గబ్బునా కొడకా.
గబ్బునా కొడకా ఎంతమందిని చంపుతావు?
డన్. Thank you. హ్మ్. ఏమన్నా షేర్ చేసుకోవాలనుకుంటున్నావా?
ఏం షేర్ చేసుకోవాలి?
ఏదైనా ఆహా!
షేర్ బటన్ నొక్కాలా? లైక్ బటన్ నొక్కాలా? ఏం చెప్పు చెప్పు చెప్పు.
అది కాదు. నీ లైఫ్‌లో ఎవరితో షేర్ చేసుకోలేనిది ఒక విషయం ఆడియన్స్‌తోని షేర్ చేసుకోవాలనుకుంటే ఏం షేర్ చేసుకుంటావు ఫైనల్‌గా?
ఎవరితోనూ షేర్ చేసుకోలేనిది ఆడియన్స్‌తో షేర్ చేసుకోవాలనుకుంటే.
హ్మ్. హ్మ్.
అరే! షేర్ చేసుకోవాలంటే ఎవరన్నా ఫ్రెండ్‌తో గానీ, బాబుతో గానీ ఎవడితోనా షేర్ చేసుకుంటాడురా.
నేను ఫ్రెండే షేర్ చేసుకో.
అని నువ్వు షేర్ చేసుకోవా? ఏం నడుస్తుంది?
నేను షేర్ అహా! చెప్పు.
ఏం నడుస్తుంది ఇప్పుడు?
ఆ! చెప్పు చెప్పు.
అట్లాంటిదేం లేదు. అలా నేను షేర్ చేసుకోవాలంటే ఓపెన్‌గా ఇన్‌స్టాగ్రామ్ లైవ్ పెట్టి షేర్ చేసేస్తా.
హ్మ్.
I mean అంత దాయడాలు ఏమి ఉండవు. If there is any update or something like that,
హ్మ్.
yeah! Share చేసేస్తా.
మరీ ఓపెన్‌గా ఉంటే ప్రాబ్లమ్ కదా! అసలు.
ఏం ప్రాబ్లమ్?
ఏదైనా వస్తాయి కదా పబ్లిక్.
ఒక 2 ప్రాబ్లమ్స్ చెప్పవా?
ప్రతీదీ తెలిసిపోయినా జడ్జ్ చేస్తారు.
అది మనం వాడేంటి తొక్కలో జడ్జ్ చేసేది?
ఆ!
నెక్స్ట్.
అంతే ఇంకేం లేదులే.
ఒకటి చెప్పావు జడ్జ్ చేస్తారని.
ఆ!
ఆళ్ళెవరు జడ్జ్ చేయడానికి? ఫస్ట్ ఎవరి లైఫ్ వాడిని చూసుకోమను. పక్కనోడిని జడ్జ్ చేయడం కాదు.
హ్మ్.
ఎవరి లైఫ్ వాడిని చూసుకుంటే లైఫ్ బావుంటది.
హ్మ్. ఓకే. మనం అన్నీ చెప్పేసుకున్నా కూడా అవి జరగవు.
అంటే <clears throat> నీ రాత అలా రాసిపెట్టుందనుకో.
హ్మ్.
చెప్పుకుంటే జరుగుతాయి. మరి చెప్పుకోకపోతే దాచిపెట్టుకుంటే జరుగుతాయా?
దొరికితే అని అనుకుంటారు.
ఎలా అలాగా?
అంటే ఏదో అంటారు కదా! దిష్టి.
దిష్టి ఫ్యాక్టర్ అంటావా? నేను కొంచెం నమ్ముతా.
హ్మ్.
అందుకని కొన్ని షేర్ చేసుకోకుండా ఉంటాము.
హ్మ్. అది. ఇది ఇప్పుడు ఇది <laughs> వచ్చావు.
దిష్టి ఫ్యాక్టరు అంటే నమ్మాల్సి వస్తుంది కొంచెం.
ఈ మధ్య.
అంటే బురీ నజర్.
అంటే?
అంటే చెడ్డ కళ్ళు, కుళ్ళు కళ్ళు,
హ్మ్. హ్మ్.
Bad ice.
హ్మ్.
అంటే <clears throat> ఇప్పుడు ఒక ఫ్రెండ్తో నేను ఫోటో పెట్టాను అనుకో, బా వీళ్ళిద్దరూ చక్కగా చిల్ అవుతున్నారు, లేకపోతే ఏమన్నా సినిమా దీంట్లో ఏమన్నా డైరెక్టర్తో పెట్టాను అనుకో, బా
హ్మ్. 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 అవును. మంచి ఛాన్స్ కొట్టాడు.
అని, అంటే అది వావ్ ఛాన్స్ కొట్టారు నైస్ అని మెసేజ్ చూసి వెంటనే నేనైతే ఎవరన్నా నా ఫ్రెండ్ ఎవరితోన్నా పెట్టారనుకో, ఏ లవ్వా లేకపోతే ఏంది, లేకపోతే ఏ కొత్త మూవీయా, ఏ good luck man, may God bless you అని మంచిగా అనుకుని దాని గురించి వదిలేస్తాం.
కొట్టాడు. హ్మ్. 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 హ్మ్.
కొంతమంది అట్లా కాదు కదా, ఎట్లా చూస్తారు, అమ్మని అమ్మ కొత్త ఛాన్స్ కొట్టేసి ఎంత వస్తుందో ఏంటో ఏంటని అని కుళ్ళుకునే సమాజం ఇప్పుడు కలికాలంలో నడుస్తుంది.
హ్మ్. కొట్టాడురా. హ్మ్. హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళు ఏమన్నా సఫర్ అవుతున్నారంటే
హ్మ్.
దోలు తీరింది అదొకే అనుకుని, లేకపోతే వెంటనే అంటే సఫర్ అవుతున్నారంటే వాళ్ళు అడగకుండానే మనం డర్లింగ్ నువ్వు బాగానే ఉన్నావా, ఇప్పుడు నువ్వు ఒక స్టేటస్ వస్తావు, ఎవరో కొంచెం అలాగా సాడ్ స్టేటస్ పెట్టారు, స్క్రీన్ షాట్ తీసుకుని ప్రాబబ్ నచ్చిందని పెట్టుకుని ఉండొచ్చు,
హ్మ్. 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 అవును.
లేకపోతే అది వాళ్ళు కనెక్ట్ అయ్యి వాళ్ళు అప్పుడు అనుభవిస్తున్న సిచ్యుయేషన్తో పెట్టుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు డర్లింగ్ are you okay అండర్లో నీ సొమ్మేం పోదు.
హ్మ్. అనరు.
నిజంగా ఆ టైంలో వాళ్ళు అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటే ఒకళ్ళు somebody is checking on me అనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఎవరికి ఉండదు.
హ్మ్.
ఏదో అయింది మొత్తానికి
హ్మ్. యాహ్!
అనుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
అదే ఏమన్నా హ్యాపీ అకేషన్ ఏమన్నా ఇది పెట్టారనుకో, ఏ నైస్ రా,
హ్మ్.
గాడ్ బ్లెస్ you, ఇలాగే హ్యాపీ, ఎప్పుడు హ్యాపీగా ఉండు అనుకుని వదిలేస్తాను.
హ్మ్. నీ లైఫ్‌లో ఉన్నారా అలాంటి ఫ్రెండ్స్?
<clears throat> నాలాంటి ఫ్రెండ్ నాకు ఎప్పుడు దొరుకుతారా అని చూస్తూ ఉంటాను.
అది నువ్వు ఇది చెప్తుంటే నాకు అర్థమైంది. అలాంటి ఫ్రెండ్ ఇంకా నీ లైఫ్‌లో లేడని.
చెప్తున్నా, ఉన్నారు ఉన్నారు, very few, 1 or 2, 2 3 actually.
హ్మ్. హ్మ్. తక్కువ. Okay.
కానీ అలాంటి ఫ్రెండ్స్ ఇప్పుడు అస్సలు అలా ఫోన్ చేసి వాయిస్ డల్గా అనిపించినా సరే, డల్లింగ్ ఏమైంది చెప్పుకో, సర్లే ఓకే ఫైన్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయే నాలాంటి వాళ్ళు నాకు ఫ్రెండ్గా ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఫ్రెండ్స్. నువ్వు అలా వెళ్తావు. యాహ్!
నేను వెళ్ళిపోతా, వెంటనే వెళ్ళిపోతా.
నువ్వు వెంటనే వెళ్ళిపోతావు.
You know that.
అవును. దగ్గరుండి చూసుకుంటావు, పంపిస్తావు. యాహ్! అది నాకు తెలుసు.
నాకు ఒకటే లాస్ట్ ఫైనల్ ఆడియన్స్.
దా. నువ్వు నవ్వితే చాలా పింక్ అయిపోతున్నావు డార్లింగ్ నువ్వు.
అయినా అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుందా? ఓకే.
ఫైనల్ క్వశ్చన్, ఒక కామెంట్ నేను చూసాను.
ఆహా, చెప్పు.
నువ్వు ఎప్పుడైనా అమ్మాయికి లిప్ లాక్ ఇచ్చావా?
ఇచ్చా.
అంటే ఏ ఉద్దేశంతో?
ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చా.
అంటే
అయిపోయింది. ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చా.
అంటే అంటే
ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇచ్చాను డార్లింగ్. కాలేజీలో ర్యాగింగ్లో కావచ్చు, ట్రూత్ ఆర్ డేర్లో కావచ్చు.
రాత్రి గేమ్లో ఆడతారు, ఆ గేమ్లో అవ్వచ్చు.
దా ఇద్దరు ట్రూత్ ఆర్ డేర్ డార్లింగ్ నీకే లిప్లోకి ఇస్తాడు డార్లింగ్ వాడు.
ఆడుకుందాం.
నేను చెప్తాను. నువ్వు అమ్మాయికి లిప్లోకి ఇచ్చావు అన్నావు. Yes, I gave lip lock.
Done, thank you.
దొరికేసింది కదా, ఇంకో ప్రోమో పెట్టి దొరికేసింది కదా.
Done, thank you so much Snigdha. Health కూడా బాగాలేదు పాపం, ట్యాబ్లెట్ వేసుకొని నా గురించి వచ్చావు. అది కూడా ఎందుకు వచ్చావు అంటే రెండు హ్యాండ్లు ఇచ్చావు కాబట్టి. భార్య లెగ్లు కూడా 10 వరకు వెయిట్ చేయించేసి హ్యాండ్లు ఇచ్చి లెగ్లు ఇచ్చి ఫైనల్గా వచ్చి కూర్చొని ఒక ఫ్రెండ్లీగా టాక్ మాట్లాడుకున్నాం. Thank you so much. ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అవ్వాలని, మంచి ప్రాజెక్ట్స్ తోటి జనాలందరినీ ఇంకా ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best.
నువ్వు కూడా చాలా మందిని రోస్ట్ చేయాలని, మంచి మంచి ఇంటర్వ్యూ చేయాలని.
నేను అలాంటివన్నీ చేయాలి.
అండ్ బాగా మంచి ఫ్లింగ్స్ అండ్
అది మన మన అందానికి, మన ఫేస్ కట్కి మనకి
అదే కోరుకుంటూ
సెలవు తీసుకుంటున్నాం. కానీ మంచిగా అవ్వాలి, మళ్ళీ కనబడాలి తెలుగు ప్రేక్షకులు, మళ్ళీ ఎంటర్టైన్ చేయాలి.
కనబడుతున్నా
ఇప్పుడు కనబడతా,
వద్దన్నా కనబడతా ఉంటా,
వస్తూనే ఉంటాం,
వస్తూనే ఉంటాం. కాదు పాతే కూడా వేస్తుంటారు,
వస్తూనే ఉంటాయి, ఏదో.
వస్తూనే ఉంటాం.
Thank you so much, చాలా మంచి కన్వర్జేషన్ అయింది ఓపెన్గా. Thank you. చూసారు కదా ఇంటర్వ్యూ, ఇంకో గెస్ట్తో మళ్ళీ మేము ముందు కలుస్తాం. అంతవరకు see.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.